V one news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సాలూరా మండలంలోని రైతులు నీటి సమస్యపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. డి ట్వంటీ ఎయిట్ కాలువ ద్వారా సాగునీరు అందకపోవడం వల్ల పంట పొలాలు దెబ్బతింటున్నాయని రైతులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో శుక్రవారం గ్రామస్తులు సాలూరా క్యాంప్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఇరిగేషన్ శాఖ అధికారులను నిలదీశారు. రైతులు కాలువల నిర్వహణపై అసంతృప్తిని వ్యక్తం చేస్తూ అధికారులను కార్యాలయంలోనే నిర్బంధించి నిరసన తెలిపారు. వెంటనే సమస్యను పరిష్కరించవలసిందిగా డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సమాచారం అందుకున్న బోధన్ రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులు అధికారుల మధ్య చర్చలు జరిపారు. రైతుల డిమాండ్లు కేవలం డి ఇరవై ఏడు కాలువ ద్వారా తక్షణమే సాగునీరు విడుదల చేయాలి, కాలువల నిర్వహణను మెరుగుపరచాలి, వ్యవసాయ భరోసా కల్పించాలి. స్థానిక అధికారులు సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. అయితే రైతులు తాము ఖచ్చితమైన హామీ రాకపోతే నిరసన విరమించబోమని స్పష్టం చేశారు.
నిన్న సంవత్సరం లేదు, పత్యాపూరు జాడి ఎండిన సంవత్సరం లేదు. ఫస్ట్ టైం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అది గవర్నమెంట్ తప్ప డిపార్ట్మెంట్ తప్ప మనకు అనవసరం. అసలు ఒక ఊర్లోకి రాని ఎమ్మె వీళ్ళు అట్లా చదవట్లా ఆకలి వస్తుంటే ఇప్పుడు అన్నం పెట్టండి.
బాన్సువాడ ఎమ్మెల్యే వచ్చి జాడీలో కూర్చొని అన్నం వండుకొని తిని
కాలువలో కాలువ ఏందో వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఇంటి కాలువ మీకు ఎప్పుడు దాకా ఉందనేది మీకు ఇంతవరకు గైడెన్స్ లేదు.
అరే మొత్తం కూడా
ముసలోడే తడుతాడు.
నిలబడాలా?
అది కాదు, ముసలోడే తడుతాడు.
పాస్కి వెళ్తాను. వస్తున్నా వస్తున్నా వస్తున్నా
రమ్మను. ఆమె తీసుకొని వచ్చింది, కాలువ చూపించడానికి తీసుకొచ్చింది.
పాస్కి వెళ్తాను. వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
రమ్మను. ఆమె తీసుకొని వచ్చింది, కాలువ చూపించడానికి తీసుకొచ్చింది.
వదిలే పది రోజులకి ఇవాళ ఏడో రోజు అయిపోయింది, నీళ్ళు లేవు.
సార్.
ఇక్కడ మాకు వారం రోజులు కాలువ కావాలి.
ఎస్పీ గారు, సిఈ గారు మాకు హామీ ఇచ్చి పేపర్ స్టేట్మెంట్ ఇంకా ఎనిమిది రోజులు ఇస్తాం గ్యారంటీ అని ఇస్తేనే సార్, లేకపోతే మిమ్మల్ని వదిలేది లేదు.
పన్నెండు వందల పదిహేను పద్దెనిమిది రెండు వేల వదిలే వరకు ఐదు రోజులు ఆడే సరిపోతుంది. ఐదు రోజులకి మనకు అందట్లా. ఐదు రోజుల తర్వాత వచ్చే నీళ్లు వాళ్ళకే సరిపోతున్నాయి.
ఇంకెంతమంది అన్నారు? ఎమ్మెల్యేకి మా
ఎమ్మెల్యే వాళ్ళని చేయమను.
బాన్సువాడ కాన్స్టిట్యూన్సీ లేదు, మీరే చేయండి, మీరే మాట్లాడండి, మేము మాట్లాడము.
మాకు అవసరం లేదు, చేయాల్సిన అవసరం.
ఎమ్మెల్యే
బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో వాడుకునే దానికంటే ఎక్కువ నీళ్ళు వాడుకున్నారు. వాళ్ళకున్న కెపాసిటీ నాలుగు వందలు నాలుగు వందల యాభై కంటే ఏడు వందల యాభై వాడుకున్నారు. మీరు ఏం చేస్తున్నారు? నువ్వేం చేస్తున్నావు? నువ్వు మా మా ట్వంటీ ఎయిట్.
నమస్కారం అండి, మేము సాలూరు క్యాంప్ గ్రామ ప్రజలు మాట్లాడుతున్నాము. మాది డి ట్వంటీ ఎయిట్ బ్రాంచ్ కింద ఫోర్టీన్ నెంబరు పౌట్ మాది బ్రాంచ్. ఇప్పటికి నిజాం సాగర్ కెనాల్ వదిలి నాలుగో వెడ్డింగ్ నడుస్తుంది. ఇప్పటికి మూడు వెడ్డింగ్లు అయిపోయినాయి. మూడు వెడ్డింగ్లో కూడా ఏ రోజు కూడా మాది పత్యాపూరు, జాడి, సాలూరు క్యాంప్ శివారులో గల భూములు తడిసిన దాఖలాలు లేవు. ఇది ఫోర్త్ వెడ్డింగ్. మాకు నెక్స్ట్ వెడ్డింగ్లో పదిహేను రోజులు ఇస్తామంటున్నారు. మాకు పదిహేను రోజులు వద్దు, పది రోజులు ఇవ్వండి, ఇప్పుడు పదిహేను రోజులు ఇవ్వండి అని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. డిపార్ట్మెంట్ నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి మాకు సహాయ సహకారాలు లేవు. ఎమ్మెల్యే గారికి కూడా దగ్గరికి నోటీస్ తీసుకుపోవడం జరిగింది. నిన్న మొన్న అటు మొన్న మా గ్రామ పెద్దలు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ రైతులు ఒక ముప్పై నలభై మంది ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి నోటీస్ ఇవ్వడం జరిగింది, మాట్లాడటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా ఇస్తాము, మీరేం భయపడబాకండి అని అంటున్నారు. మాకు ఇంతవాటికి ఎలాంటి రెస్పాన్సిబిలిటీ లేదు. అందుకోసం అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళని పంచాయతీ గ్రామ పంచాయతీలో, సాలూరు క్యాంప్ గ్రామ పంచాయతీలో నిర్బంధించాము. పోలీస్.